హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మన L sapthama tasty food channel వచ్చేసి ఎంతో సింపుల్గా ఈజీగా కొబ్బరి కారంతో గోకరకాయ ఫ్రై, అంటే గోరుచిక్కుడు ఫ్రై అనమాట. ఇలా చేసుకుంటే భలే రుచిగా ఉంటుందన్నమాట. సింపుల్గా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసేయచ్చు అనమాట. ఇప్పుడు దానికంటే ముందు ఏంటంటే మన ఛానల్ చూస్తున్న వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసి అప్లోడ్ చేయంగానే వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలనే చూద్దాం. గోరుచిక్కుడు ఉన్నాయి కదా, అంటే గోకరకాయ అంటారు తెలంగాణలో, అని కొన్ని కొన్ని చోట్ల కొన్ని చోట్ల వచ్చేసి గోరుచిక్కుడు అంటారు అనమాట. గోరుచిక్కుడు వచ్చేసి ఇలాగా శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న పీసుల్లాగా అంటే కట్ చేసి నార ఉంటే తీసేసుకొని ఇలా బాయిల్ చేశాను. మెయిన్ వచ్చేసి కొబ్బరి కారం అనమాట. ఇందులో వచ్చేసి ఎండు కొబ్బరి, కారము, వెల్లుల్లి, లైట్గా సాల్ట్ ఇవి వేసి గ్రైండ్ చేసి పెట్టాను అనమాట. ఎల్లిపాయలు కూడా ఏంటంటే నేను పొట్టుతోటి వేసాను. పొట్టుతోటి వేస్తేనే మంచిది అన్నట్టుగా పొట్టుతోటి వేసాను. అది అంటే పొట్టు వేయకు లేకుండా వే వేసుకోవడం అనేది మీ ఇష్టం అనమాట, మీ చాయిస్. నేనైతే పొట్టుతోటే వేసాను. తర్వాత ఇందులో కూడా ఏంటంటే బాయిల్ చేసేటప్పుడు లైట్గా సాల్ట్ వేసి బాయిల్ చేశాను. అయినప్పటికీ కొద్దిగా సాల్ట్, పసుపు పెట్టాను. తర్వాత ఇది పోపు వేసుకోవడానికి ఆయిలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ వేసేద్దాం. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసేద్దాం. ఎండుమిర్చి, కరివేపాకు వేద్దాం. ఇప్పుడు మనం ఉడికించుకున్న గోరుచిక్కుడు ఉన్నాయి కదా, ఇవి వేసేద్దాం. దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. దీన్ని బాగా మిక్స్ చేసేద్దాం. ఇప్పుడు ఇందులోనే మనం ఉప్పు, పసుపు పెట్టుకున్నాం కదా, అది వేసేద్దాం. ఉప్పు అనేది మీరు టేస్ట్ తగినంతగా చూసుకొని వేసేసుకోండి. నేనేంటంటే ఈ క్వాంటిటీకి కరెక్ట్గా అందులో కొంచెం అందులో కొంచెం అలా వేసాను అనమాట. అందుకని మీరు చూసుకొని దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి సాల్ట్ అనేది.
ఇంకోటి ఏంటంటే ఈ గోరుచిక్కుడు ఫ్రైకి అనేది కొంచెం ఆయిల్ తక్కువనే పడుతుంది అనమాట. ఆయిల్ కూడా ఏమి ఎక్కువ పట్టదు. ఇంకోటి ఏంటంటే మనం ఇలా మిక్స్ చేసుకుంటున్నప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా మనకు డ్రై అయిపోవాలి. అప్పటిదాకా మనం ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసేద్దాం. ఇప్పుడు ఏంటంటే మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి కారం పొడి ఉంది కదా, అది వేసేద్దాం. దీన్ని ఇలాగా బాగా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, ఇలాగా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కొబ్బరి కారం అనేది బాగా మిక్స్ చేసుకోవాలి. ప్రతి ముక్కకి అంటాలన్నమాట ఆ ఫ్లేవర్ అదంతా, స్పైసీనెస్ కానీ ఫ్లేవర్ కానీ. అంటే అందులో గార్లిక్ ఉంది కదా, ఈ ఫ్లేవర్ మొత్తం దీనికి అబ్జర్వ్ చేసుకోవాలి. మొత్తం రెడీ అయిపోయింది కదా, ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఏంటంటే డిష్ అవుట్ చేసుకుందాం. చూసారు కదా, డిష్ అవుట్ కూడా చేసేసుకున్నాము. ఇది చే మనం వేపుకునేటప్పుడు ఏంటంటే మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. మనకంటే టేస్ట్ కర్రీ అంటే ఫ్రై ఎలా వచ్చింది అన్నది మనకు ఫ్రై చేస్తున్నప్పుడు తెలిసిపోతుంది. కాకపోతే ఏంటంటే మెయిన్ క్వాంటిటీ మనం గుర్తుపెట్టుకోవాలి. మనం గోరుచిక్కుడు ఎంత తీసుకుంటున్నాం దాన్ని బట్టి మనం ఇంట్లో స్పైసెస్ ఎంత తినగలుగుతాం దాన్ని బట్టి చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకి ఒక రైస్లోనే కాదు, చపాతి కానీ రోటీ కానీ వీటన్నిటిలోకి, అంటే పూరి చపాతి పుల్కాలు రోటీస్ అన్నీ ఏవైనా కూడా అన్నిట్లో కూడా, అంటే మన ఫ్రైడ్ రైస్లో కూడా తినవచ్చు అనమాట. టోటల్గా చెప్పాలంటే ఆల్ ఇన్ వన్ డిష్ ఇది. ఇలా అయితే చేసి పెట్టండి. ఇలా చేసి పెట్టి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ ఉన్నాయన్నమాట. నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇలాగ కొబ్బరి కారంతో గోరుచిక్కుడు ఫ్రై చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. భలే అబ్బా అంటారు అనమాట, భలే రుచిగా ఉంటుంది. కాకపోతే మెయిన్ క్వాంటిటీ గుర్తుపెట్టుకోవాలి.